Praise the Lord. సమూయేలు రెండవ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము చదువుకుందాము. కింది భాగం. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. ఇదే అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో కూడా ఈ మాటను మనం చూస్తున్నాము. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతన్ని కాపాడుచుండెను. ఈ రెండు వచనాలలో కూడా మనము ఒకే మాటలు చూస్తున్నాము. దావీదు ఎక్కడికి పోయినను లేదా దావీదు పోయిన చోటెల్లా కూడా దేవుడు అతనిని కాపాడుచున్నాడు. దావీదు ఇశ్రాయేలు దేశం మీద రాజైనాడు. తర్వాత ఆయన పక్క రాజ్యాలతో యుద్ధాలు చేస్తున్నాడు. యుద్ధాలు చేస్తూ తన రాజ్యంను విస్తరింపజేసుకుంటున్నాడు. అటు యెరూషలేమును పట్టుకున్నాడు, తన స్వాధీనంలోనికి తెచ్చుకున్నాడు. ఫిలిష్తీయులతో యుద్ధం చేశాడు, గెలుస్తాడు, గెలిచాడు. తర్వాత మనము చదువుకున్నటువంటి ఆరవ వచనంలో ఆయన సిరియన్లతో యుద్ధం చేస్తే సిరియన్లు ఓడిపోయారు, ఆయనకు దాసులైనారు, వారు కప్పము కూడా చెల్లిస్తున్నారు. పద్నాలుగవ వచనంలో కూడా మనం చూసినట్లయితే ఎదోమీలతో యుద్ధం చేశాడు, వారును ఓడిపోయారు, వారు ఆయనకు దాసులైనారు. తర్వాత తన యొక్క సైన్యాన్ని కూడా మరి దండును అక్కడ అక్కడ విస్తరింపజేస్తున్నాడు. ఎందుకంటే తన యొక్క రాజ్యము విస్తరిస్తున్నది కాబట్టి మరి పరిపాలన సౌలభ్యంగా జరగడానికి, సమాధాన స్థితిలో రాజ్యాన్ని ఉంచుకోవటానికి సైన్యాన్ని కూడా మరి ఇక్కడ అక్కడ ప్రదేశాలలో ఆయన విస్తరింపజేసుకున్నాడు. మనము చూసినటువంటి ఈ యొక్క సందర్భాలు దేవుడు ఎంతగా ఆయనను కాపాడుచున్నాడో అర్థమవుతున్నది. ఆయన పోయిన చోట్లెల్లా అనే మాటను మనం చూసినట్లయితే దావీదు పట్ల దేవుడు ఎంతగా శ్రద్ధాశక్తులు కలిగి ఉన్నాడు, దావీదు పట్ల దేవుడు ఎంతగా తన యొక్క దయను చూపుతున్నాడు, తన సంరక్షణను చూపుతున్నాడు, తన సౌ సార్వభౌమత్వాన్ని చూపుతున్నాడు, తన కాపుదలను చూపిస్తున్నాడు. మనం చూ చూడగలము.
ఎప్పుడైతే దావీదు దేవునికి హృదయానుసారుడుగా ఉన్నాడో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడో, దేవునికి తన జీవితంలో ప్రత్యేకమైన స్థానాన్ని, ప్రముఖమైన స్థానాన్ని, ప్రథమ స్థానాన్ని ఇచ్చాడో, దేవుడు కూడా దావీదును అంతగా మరి అభివృద్ధిలోనికి తీసుకొని వచ్చాడు. అంతగా దావీదును దేవుడు ఆశీర్వదించాడు. ఈ రాజ్యం మీదకి ఆయన రాజుగా వచ్చాడు అంటే అంత సులభంగా ఏమి రాలేదు, అంత తేలిగ్గా ఏమి జరగలేదు. అనేకమైనటువంటి శ్రమల గుండా, కష్టాల గుండా ఆయన ప్రయాణం చేశాడు. కానీ ఎక్కడా కూడా ఇప్పుడు కేవలం యుద్ధాలు చేస్తున్నప్పుడే దేవుడు ఆయనను కాపాడుట లేదు. ఆయన ఎప్పుడైతే అభిషేకించబడ్డాడు, తను యవన కాలంలో ఉన్నప్పుడే, అప్పటి నుంచే దేవుడు దావీదు పక్షాన నిలబడ్డాడు, దావీదుకు తోడుగా ఉన్నాడు. దావీదు శ్రమలలో తోడుగా ఉన్నాడు, దావీదు యొక్క ఒంటరితనంలో తోడుగా ఉన్నాడు, దావీదు యొక్క కష్టకాలంలో తోడుగా ఉన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలు రాజ్య సింహాసనం పైన రాజుగా ఆయన పట్టాభిషిక్తుడై ఉండి మరి అనేక రాజ్యాలతో యుద్ధాలు చేస్తూ మరి పోయిన చోటల్లో కూడా దేవుడు తనకు తోడుగా ఉంటూ ఆయనను కాపాడుతూ ఆయనను సంరక్షిస్తున్నాడు. వీటన్నిటిలో కూడా మనం చూసేది ఏమిటి అంటే దేవుని యొక్క సార్వభౌమాధికారం, దేవుని యొక్క సంరక్షణ, దేవుని యొక్క కాపుదల దావీదు పట్ల మనం చూస్తాం. దేవుని మారని ప్రేమ. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని ప్రేమిస్తున్న మన జీవితాలలో కూడా, దేవుణ్ణి వెంబడిస్తున్న మన జీవితాలలో కూడా దేవుడు మనకు తన కృప, తన కాపుదలను ఇస్తాడు. తన సార్వభౌమత్వాన్ని మన జీవితాలలో మరి కలిగి చూపిస్తాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన మనకు ప్రభువుగా ఉంటాడో, మనకు యజమానిగా ఉంటాడో, మనం ఆయన సంరక్షణలో ఉంటాము, కాపుదలలో ఉంటాము. మనం కూడా దావీదు వలె పూర్ణ హృదయంతో యేసయ్యను ప్రేమించుదాము, పూర్ణ హృదయంతో ఆయనను వెంబడించుదాము, పూర్ణ హృదయంతో ఆయనను ఆరాధించుదాము. యేసయ్య కూడా మనకి ఇమ్మానుయేలు దేవుడుగా మనకు తోడుగా ఉంటాడు. మనం పోయిన చోట్లెల్లా, మనం ఎక్కడికి పోయినాను ఆయన మనకు తోడుగా ఉండి మనల్ని తన సిలువ రెక్కల చాటున భద్రపరిచి కాపాడి సంరక్షిస్తాడు. ఇక్కడ దావీదుకు తోడుగా ఉన్న దేవుడు మరి మనకు కూడా తోడుగా ఉంటాడు. దావీదుకు పోయిన చోట్లెల్లా కాపాడినటువంటి దేవుడు మనం వెళ్ళే ప్రతి చోట కూడా ఆయన మనకు కాపుదలనిస్తాడు. మనం ఒంటరి వారం కాము, మనల్ని విడవడు, మనల్ని ఎడబాయడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము ఆయన యందు సంపూర్ణ నమ్మకం ఉంచుదాము, సంపూర్ణ విశ్వాసం ఉంచుదాము, ఆయనకు విధేయత చూపుదాము. దావీదు పట్ల తన కృప కనికరములు కాపుదల ఇచ్చినటువంటి దేవుడు మనకు కూడా తన కృప కాపుదల తన యొక్క కనికరము మన పట్ల చూపుదు కాక. ప్రార్థన చేసుకుందాము.
ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఉదయకాల సమయంలో వీడియో వీక్షిస్తున్న బిడ్డలు ప్రభువా, వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తున్నారో మరి వివిధ పనులను బట్టి నాయన వారి పనులలో మీరు తోడుగా ఉండండి. వెళ్ళిన ప్రతి ప్రదేశంలో వారికి తోడుగా ఉండి నీ కాపుదల, నీ సంరక్షణ, నీ కనికరం వారికి అనుగ్రహించమని, వారు ఒంటరిగా లేరు, మీరు తోడుగా ఉన్నారనే నిశ్చయతను వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దావీదుకి ఇచ్చిన విజయం దేవుడు మీకును అనుగ్రహించును గాక.